హాయ్ అండి, ఎంతో టేస్ట్గా ఉండే బంగాళదుంప గోంగూర కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఆయిల్ కాగిన తర్వాత స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, 2 ఎండుమిర్చి వేసుకోవాలి, 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మగ్గనివ్వాలి. ఇప్పుడు టమోటా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకొని కలదిప్పుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి బంగాళదుంప.